పరిశుద్ధత అనేది ఎవరు కోరుకుంటారో, పరిశుద్ధత కావాలి అని ఎవరు అనుకుంటారో వారు పాపానికి దూరంగా ఉండాలి. లోకమంతా పాపం నిండిపోయింది, లోకమంతా పాపం జరుగుతూ ఉంది. ఎక్కడ చూసినా పాపమే, ఎక్కడికి వెళ్ళినా పాపమే, ఏ దేశం వెళ్ళినా పాపమే, ఏ రాష్ట్రం వెళ్ళినా పాపమే, ఏ గ్రామం వెళ్ళినా పాపమే. మొత్తం లోకమంతా పాపముతో నిండిపోయింది. అయితే అలాంటి పరిస్థితుల్లో ఎవరైతే పాపానికి దూరంగా ఉంటారో వారు ఏమవుతారంటే పరిశుద్ధత కలిగి ఉంటారు. హల్లెలూయా. కాబట్టి దేవునికి అతి ఇష్టమైనది, దేవునికి అతి మంచిది, దేవునికి నచ్చినది ఏమిటంటే పరిశుద్ధత. ఎందుకంటే మన దేవుడు ఎవరైనా ఆయన కూడా పరిశుద్ధుడే. నాలో పాపమున్నదని ఎవరైనా మీరు నేరస్థాపన చేయగలరా? ఎవరైనా రుజుపించగలరా? ఎవరైనా నా వైపు ఏలెత్తి చూపించగలరా అని దేవుడు ప్రపంచానికే సవాలు చేశాడు. ఎందుకంటే